భగవద్గీత మొదటి అధ్యాయము, అర్జున విషాద యోగము, శ్లోకముల సంఖ్య 4, 5, 6. అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః దృష్టకేతుశ్చేకితానః కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్ కుంతిభోజశ్చ శైబ్యశ్చ నరపుంగవః యుధామన్యుశ్చ విక్రాంత ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః. ఈ సేనలో ధనుర్ధారులైన గొప్ప యోధులు కలరు. ఈ మాటను దుర్యోధనుడు ద్రోణాచార్యుల వారితో అంటున్నాడు. అగో పాండవుల సేనలో ధనుర్ధారులైనటువంటి గొప్ప యోధులున్నారు. వారిలో సాత్యకి, విరాటుడు, మహారథి అయిన ద్రుపద మహారాజు, దృష్టకేతువు, చేకితానుడు, వీరుడైన కాశీరాజు, పురుజిత్తు, కుంతిభోజుడు, నరశ్రేష్ఠుడైనటువంటి శైబ్యుడు, పరాక్రమవంతుడైన యుధామన్యుడు, వీరుడైన ఉత్తమౌజుడు, సుభద్రాపుత్రుడైన అభిమన్యుడు, ద్రౌపది యొక్క ఐదుగురు పుత్రులను కలరు. వీరందరును మహారథులు, శౌర్యమున భీమార్జున సమానులు. అత్ర ఈ సేనయందు మహేశ్వాసాః గొప్ప ధనుస్సులు గలవారును మరియు యుధి యుద్ధమునందు భీమార్జున సమాహ భీమార్జునులతో సమానులను శూరాహ శూరులను అగు యుయుధానః చ యుయుధానుడు అంటే సాత్యకి. ఈయన పేరు యుయుధానుడు. అర్జునుడి యొక్క శిష్యుడైనటువంటి సాత్యకి గల ఇంకొక పేరు ఏమిటంటే యుయుధానుడు. ఈయన యాదవ వంశీయుడైనటువంటి శినిరాజు పుత్రుడు. ఈయన కృష్ణ భగవానుడికి పరమభక్తుడు, గొప్ప బలశాలి, మరి అతిరథుడు కూడా. మహాభారత యుద్ధంలో ఈయన చనిపోలేదు. యాదవుల మధ్య పరస్పరం సంభవించిన యుద్ధంలో మాత్రమే చనిపోయారు ఈయన. యాదవ వంశీయుడగు వేరొక యోధుడు కూడా యుయుధానుడు అనే పేరును కలిగి ఉన్నాడు. ఈ యుయుధానుడి తర్వాత విరాటరాజు, అలానే మహారథ మహారథుడగు ద్రుపద ద్రుపదుడు. ఈ ద్రుపదుడు ఎవరంటే పాంచాల దేశ భూపతి, వృషతుని కుమారుడు. వృషతునికి భరద్వాజమునికి మధ్య మంచి స్నేహం ఉన్నదట. ద్రుపదుడు కూడా తన బాల్యావస్థలో భరద్వాజముని ఆశ్రమంలో ఉండేవాడు. అప్పుడే భరద్వాజముని పుత్రుడైనటువంటి ద్రోణుడితో ఆయనకు స్నేహం ఏర్పడింది. వృషతుడు చనిపోయిన పిమ్మట ద్రుపదుడు రాజైనాడు. ఒకరోజు ద్రోణుడు ఆయన దగ్గరికి వెళ్ళి మిత్రమా అని సంబోధించాడు. ద్రుపదుడు దానిని అవమానంగా భావించాడు. దానితోటి ద్రోణుడికి ద్రోణుడు క్షోభపడి వెళ్ళిపోయాడు. ఆ తరువాత ద్రోణుడు కౌరవ పాండవులకు అస్త్రవిద్యను నేర్పి గురుదక్షిణగా అర్జునుడి ద్వారా ద్రుపదుణ్ణి ఓడించాడు. అలా ఓడించి తన అవమానానికి బదులు తీర్చుకున్నాడు. బదులు తీర్చుకొని అతని అర్ధరాజ్యాన్ని తీసుకున్నాడు. ద్రుపదుడు పైకి ద్రోణుడితో స్నేహాన్ని నటించినా ఆయన మనస్సులో క్షోభ ఇంకా గూడుగట్టుకునే ఉంది. ఆయన ద్రోణుణ్ణి చంపటాని కోసం అని చెప్పి ఒక పుత్రుణ్ణి యాజ ఉపయాజులు అనే ఋషుల సాయంతో యజ్ఞము చేసి మరి ఆ యజ్ఞవేదిక నుండి దృష్టద్యుమ్నుణ్ణి కృష్ణని పొందాడనమాట. ఈ కృష్ణ ఎవరయ్యా అంటే ద్రౌపది. ఆమె యాజ్ఞసేని అనేటువంటి ఇంకొక పేరుతోటి కూడా ప్రసిద్ధి పొందింది. స్వయంవరంలో విజయం సాధించి పాండవులు ఆమెను పెళ్లి చేసుకున్నారు. ద్రుపదరాజు గొప్ప శూరుడు, వీరుడు, మహారథి. మహాభారత రణరంగమునందు ఆయన ద్రోణుడి చేతిలో చనిపోయాడు. ఇహ దృష్టకేతువు అనే పేరు కూడా అన్నారు కదా. దృష్టకేతువు అంటే ఈయన చేది దేశాధిపతి అయినటువంటి శిశుపాలుడి కుమారుడు. ఇతడు మహాభారత యుద్ధంలో ద్రోణుడి చేత సంహరింపబడ్డాడు. చేకితానుడు వృష్ణివంశీయుడగు యాదవుడు, మహారథుడు, యోధుడు, గొప్ప శూరుడు. పాండవుల 7 అక్షౌహిణుల సైన్యమునకు చెందిన 7 సేనాపతులలో ఈయన కూడా ఒకడు. ఈయన మహాభారత యుద్ధంలో దుర్యోధనుడి చేతిలో చనిపోయాడు. కాశీరాజు, కాశీరాజ్యాధిపతి. ఈయన ఇంకొక గొప్ప వీరుడు, మహారథి. కానీ ఇతని పేర్లు సేనావిందు, క్రోధహంత అని పేర్కొనబడ్డాయి, కానీ సరిగ్గా పేరు మాత్రం తెలియదు. కర్ణపర్వంలో 6వ అధ్యాయంలో కాశీరాజు సంహరించబడిన వర్ణనం నందు ఇతని పేరు అభిభూవు అని పేర్కొనబడ్డది. పురుజిత్తు, కుంతిభోజుడు అను ఈ ఇద్దరు కూడా కుంతీదేవి సోదరులు, యుధిష్ఠిరులకు మేనమామలు. పాండవులు ఉన్నారు కదా, ధర్మరాజు, భీముడు, అర్జునుడికి వీళ్ళు మేనమామలు అన్నమాట. ఈ సోదరులిద్దరూ కూడా మహాభారత యుద్ధంలో ద్రోణాచార్యుడి చేతనే చంపబడ్డారు. శైబ్యుడు ధర్మరాజునకు కూతురునిచ్చిన మామ. ఈయన కూతురైనటువంటి దేవికతోటి యుధిష్ఠిరుడికి పెళ్ళయింది. ఈయన చాలా గొప్పవాడు, మహాబలశాలి, వీరుడు, యోధుడు. అందుచేత ఈతడు నరపుంగవుడు అని తెలపబడ్డాడు. యుధామన్యుడు, ఉత్తమోజుడు అనేటువంటి ఇద్దరు సోదరులు కూడా పాంచాల దేశ రాజకుమారులు. వీళ్ళు అర్జునుడి రథచక్రాలని సంరక్షించడం కోసం వీళ్ళు నియోగింపబడ్డారు.
అదేవిధంగా అభిమన్యుడేమో శ్రీకృష్ణ భగవానుడి సోదరైన సుభద్రకును అర్జునుడికి పుట్టినటువంటి వాడు, మహాయోధుడు. అలాగే ఇహ సౌభద్ర ద్రౌపద ఏమన్నాడు? సౌభద్రో ద్రౌపదేయాశ్చ అన్నాడు కదా. ద్రౌపదేయాశ్చ అంటే ద్రౌపదికి 5 పుత్రులు ఉన్నారు. వీళ్ళెవరు? ప్రతివింజుడు, సుతసోముడు, శృతకర్ముడు, శతానీకుడు, శృతసేనుడు అనే ఈ 5 వరుసగా ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవులు వీళ్లకు పుట్టినటువంటి వాళ్ళు అన్నమాట. వీళ్లకు ద్రౌపదీదేవి గర్భాన్న జన్మించినటువంటి వాళ్ళు, వీళ్లకు ఉపపాండవులు అనేటువంటి పేరుందనమాట. వీళ్ళందరూ కూడా అతిరథులు, చాలా గొప్పవాళ్ళు, మహారథులు అని పేర్కొంటున్నాడు దుర్యోధనుడు ఇక్కడ. వీళ్ళందరూ కూడా మహారథులే అని తెలుపుతూ ఇంతవరకు ఈ వీరులందరి పరాక్రమాలు విడివిడిగా విస్తృతంగా వర్ణించబడ్డాయి. వీళ్ళు కూడా మహారథులు, అతిరథులు అనే పేర్కొనబడ్డారు. వీరు కాకుండా పాండవసేనలో ఇంకా మహారథులు ఉన్నారు. కాబట్టి సర్వే అనే పదంతో సర్వ ఏవ మహారథ, అందరూ కూడా మహారథులే అని ఇక్కడ చెప్పాడు. అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః దృష్టకేతుశ్చేకితానః కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్ కుంతిభోజశ్చ శైబ్యశ్చ నరపుంగవః యుధామన్యుశ్చ విక్రాంత ఉత్తమోజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.